A P intermediate విద్యార్థులకు మంచి గుడ్ న్యూస్ అనమాట, సప్లిమెంటరీ విద్యార్థులకు ముఖ్యంగా. అదేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక వివరాలు కనుక మనం వెళ్ళినట్లయితే రేపే ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రిజల్ట్స్ అనమాట. So inter first second year supplementary పరీక్షల ఫలితాలను రేపు ఉదయం పదకొండు గంటలకైతే విడుదలైతే కానున్నాయి అని చెప్పేసి మనకి అఫీషియల్గా న్యూస్ రావడం అయితే జరిగింది. మే పన్నెండు నుంచి ఇరవై వరకు ఈ సప్లిమెంటరీ పరీక్షలు అయితే జరిగాయి మనకి ప్రీవియస్గా. So inter regular results April పన్నెండు అయితే విడుదలయ్యాయి. మనకి ఇంటర్ సప్లీ వాళ్ళ రిజల్ట్స్ అయితే మనకి రేపు ఉదయం పదకొండు గంటలకైతే రిలీజ్ అయితే కాబోతున్నాయి అనమాట. సో రిలీజ్ అయిన వెంటనే మీరు మెయిన్ వెబ్సైటే చూడొచ్చు. సో వేరే థర్డ్ పార్టీ వెబ్సైట్ కాకుండా బిఐఈఏపీ అనమాట, Board of Secondary Education Andhra Pradesh, sorry Board of Intermediate Education B I E A P. So Board of Intermediate Education open చేసి ఇందులో మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఇక్కడ the results of intermediate public advance supplementary examinations for the first and second year students will be available soon అని చెప్పేసి ఇచ్చారు. సో ఇదే సైట్లో రేపు మార్నింగ్ మనకి లెవెన్ ఏఎంకి తర్వాత రిజల్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో వచ్చే ముందు మరొక వీడియో చేస్తాను, వచ్చిన తర్వాత ఎలా చెక్ చేయాలో కూడా చూ చూపిస్తాను. అవన్నీ మిస్ అవ్వకుండా మీరు తెలియాలి అంటే ఫాలో చేయండి మన ఛానల్ని. అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అయిపోండి.